నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రేముల ఏకశిలా ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ప్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిలా నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వేనెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిది వరకు నూట నలభై ఎకరాల భూమిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వెంచర్ చేశారని తెలిపారు. రెండు వేల ఆరులో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిలా నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులు అంతా ఏకంగా, మూకుమ్మడిగా ఉంటూ ప్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు గెలిచినామని, మా యొక్క ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకొనుటకు పర్మిషన్లు కూడా తీసుకొని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏకశిలా అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, ముత్తారెడ్డి, శ్రీనివాసచారి, శ్రీనివాస్, సుభాష్, చంద్రబోస్, సోములా నాయక్, మాటూరు రవి, వెంకటేష్ నాయక్, సత్యనారాయణ, గోవర్ధన్ రావు, ఈశ్వర్, ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news Ghatkesar Keesara bureau reporter Talka Ramulu.
Survey చేయమని చెప్పి మళ్ళీ ఏమైనా జరుగుతుందా అని ఒక ఫోర్ డేస్ క్రితం మా బాబుని పంపడం జరిగింది అక్కడికి. మళ్ళీ ఏమైనా డిస్ప్లేలో పెట్టిందా చూడు, చూసినప్పుడు పెట్టాలి. డిస్ప్లే పెట్టలేదు. నేను ఏమైనా ఎంఆర్ఓతో సర్వేతో అడగాలి డాడీ అంటే నేను అడగవద్దు, మనం అడిగితే మళ్ళీ వేరే విధంగా ఏదో అంటారు, ఇంకా అదే పోయిద్దో పాటు వద్దునారా వచ్చేయమని చెప్పిన. వెరీ నెక్స్ట్ డే తమ్ముడు శ్రీనివాస్ వెళ్ళిండు. ఈయన శ్రీనివాస్ వెళ్ళినప్పుడు సర్వే దగ్గర పోయి ఏం జరిగింది సార్ అంటే, ఇంకెక్కడ ఏం జరుగుడు, మొన్న మీరు వచ్చారు కదా, ప్లాట్లు ఉన్నాయని మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, స్టే ఉన్నదా రిప్రజెంట్ ఇచ్చారు, మీరు రాసి ఇచ్చేసిన దానికి. It is not possible to conduct survey because of some persons also claiming their respective plots. So that is not agriculture land, that is plotted area. We are not empowered to conduct survey అని మన తహసీల్ ఆఫీస్ నుంచి ఆర్డర్ పాస్ చేసిందండి. అది ఆర్డర్ మనకి ఇవ్వడానికి ఉండదు, సదరు వ్యక్తికి ఇస్తారు, మనం రైట్ ఇన్ఫర్మేషన్ కింద వేసుకుంటే మనకు వస్తుంది. సో ఆ విషయం ఇప్పుడు ఈ ఈ వారం వారంలో జరిగిన విషయం గురించి తమ్ముడు అతని పని వదిలిపెట్టుకొని, మా బాబు కోర్టు పనులు నేను నేను నా అవసరం ఉంటున్నా నేను వెళ్తున్నా కోర్టు పని ఉంటే, లేదంటే ఎవరైనా ఒకరు ఉండాలని అక్కడ ఉంటున్నాం. ముత్తారెడ్డి సార్ కూడా నిర్విరామంగా వెళ్తూనే జరుగుతున్నది, బోస్ సార్ వెళ్తున్నారు. కాబట్టి ఇలా అడ్డుకోవడం వల్లనే వాడు రాలేకపోతున్నాడు. ఈరోజు ఎంతో ఎంత విలువైన భూమి అయిందండి ఇది, అందరి దీని మీదనే ఉన్నది. ఏదో ఒక లూప్ హోల్ తోటో లేకుంటే తక్కువ కొనుక్కోను ఏదో విధంగా రావాలని ప్రయత్నం చేస్తున్నారు, తప్పకుండా చేయవచ్చు. కానీ ఒక ఈ ఈ వారంలో జరిగిన అనుభవాలు మనతో అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు దయచేసి అందరు ఇక్కడికి రాండి. శివన, నువ్వు పోతేనే చాలా బాగుంటుంది, నువ్వు పో, పోయి పనులు చూసుకో. ఎందుకంటే ఈ అరేంజ్మెంట్ చూడాలి, అన్నాలు కానీ అవి చూడాలి. నువ్వు పోయి అది చూడు కానీ అందరినీ కొంచెం డిస్ట్రాక్ట్ చేసి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది శివన్న.
నిన్న ఒకరు ఆ యూట్యూబ్లో మనం వీడియోలో చూసిన ఒక అమ్మాయి బహుశా సాఫ్ చేస్తున్నట్టుంది, లేడీ ఎవడు వాడు కొట్టడానికి నేనున్నా నీకు డబ్బులు ఇస్తాను అని పోరాటం చేస్తున్నాను. ఎవరో వచ్చింది అయ్యా, ఆమె నిజంగా ఈమె ఎవరు అని నాకు చాలా బాగా అనిపించింది. నేను ఆ వీడియో చూస్తాను, ఆమె సాఫ్ చేస్తున్నప్పుడు ఈ గుండాలు పోయి చేస్తుంటే అతన్ని చూస్తే ఒక లేడీ, మామూలు సింపుల్ లేడీ కాదు, ధనవంతురాలు కూడా కాదు. ఎవరు నువ్వు నీకు పేపర్ ఉంటే చూపెట్టరా, నువ్వు ఎట్లా వస్తావు అని చెప్తున్నారు. వీళ్ళేమో నువ్వు చంపుతావా అని కూడా అడుగుతున్నారు. అదే సంపరా భయ్, నువ్వు చంపుతావా చంపవా. ఇలాంటి వాళ్ళు ఇంత పోరాటం చేస్తుంటే ఆయనకున్నది ఆ ప్లాట్. ఆ లేడీ ఇవాళ వచ్చేదంటే నేను రెండు తెలుదాను అన్నాడు. మొన్న పోరాటం చేసిన లేడీ అది రాలేదు. చెప్పవలసింది ఏంటంటే అందరూ ఎవరి ప్లాట్ను వాళ్ళు రక్షించుకోవాలి, అందరి ప్లాట్లను మనం అందరం రక్షించుకోవాలి. పోరాటం ఈయన గైడెన్స్ లా, మన ముత్తారెడ్డి స్వామి గైడెన్స్ లా, ఇంకా ఆయన మాణిక్యరావు సార్ ఉండే పెద్ద ఆయన చాలా కష్టపడింది. శివారెడ్డి ఇక్కడ రక్షణగా ఉన్నాడు, ఒక సైన్యాధ్యక్షులాగా ఉన్నాడు ఆయన. మనం అందరం కూడా మానసికంగా సరెండర్ భావం రాలేదు. ఇప్పుడు పాపం మీరు వచ్చినప్పుడల్లా ఈమె ప్రతిసారి వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ పాపం ఎంత బాధ ఉన్నది, ప్రతి ఒక్కరికి బాధ. మీరు ఎంతో కష్టపడుతున్నారు, ధైర్యాన్ని విడిపిస్తారు. కాకపోతే మనం ధర్మం కోసమే కొట్లాడుతున్నాం. ధర్మాని కోసం కష్టాలు వచ్చినా కూడా నిలబడవలసిందే కానీ పారిపోవద్దు. మీ అందరికీ ఈ ఈ నాయకత్వంలో ముత్తారెడ్డి గైడెన్స్ లో సార్ చాలా మెటిక్యులస్ ఉంటాడు. ప్రతి పాయింట్ చూస్తాడు, ప్రతి పేపర్ చదువుతాడు. నాకు ఈ మాటలు మాట్లాడతాడని అంత డీటెయిల్ పోలేదు, నేను బ్రాడ్గా మాట్లాడతాను.
చెప్పకుండా మీరు ఎవరికి ఏం చెప్ప ఇష్యూ చేయకూడదు అనేది నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను. అందులో నేను నా రిట్ పిటిషన్ నెంబర్ వేసేసి, సార్ ఇచ్చిన ఒక రెండు రిట్ పిటిషన్ నెంబర్లు వేసేసి, దీనికి మీరు ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలనుకున్నా కానీ ముందు మాకు చెప్పాలా, మీరు కూడా అందులో రెస్పాండ్ అయ్యారు కాబట్టి. సో హెచ్ఎండిఏ కూడా కొంచెం క్లారిటీ ఉంది. ఇప్పుడు ఈ ఇష్యూ కోసం కొంతమంది వస్తున్నారు, వాళ్ళ కన్సర్న్స్ కూడా చూపిస్తున్నారు, అక్కడ ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఆ సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ డాక్యుమెంట్ని క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి నేను ఒక అపీల్ చేశానండి. ఎందుకు క్యాన్సిల్ చేయాలి, అది ఆల్రెడీ లేఅవుట్ క్యాన్సిల్ అయింది కదా అన్నారు. లేఅవుట్ క్యాన్సిల్ కాలేదు సార్, లేఅవుట్ మీద ఆర్డర్ కూడా ఉంది, స్టే కూడా ఉంది అని ఆ కాపీస్ కూడా ఇచ్చాను. దాని తర్వాత ఇదే వెంకటేష్కి అప్పుడు కూడా కొన్ని ఇల్లీగల్ లేఅవుట్స్ చేసి ఇన్నోసెంట్ పీపుల్కి అమ్ముతున్నారు అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక ట్వంటీ సిక్స్ బిల్డర్స్కి నోటీసులు ఇష్యూ చేసి పబ్లిక్ ఒక కాషన్ నోటీస్ పేపర్లు ఇచ్చింది టూ థౌజండ్ సిక్స్లో.
మీరే వెంకటేష్ ఇల్లీగల్ పర్సన్ అని చెప్పేసి మీరే అంటున్నారు. ఈ పర్సన్ వల్ల two thousand eighty members suffer అవుతున్నారు, మళ్ళీ మీరే అతను కరెక్ట్ అంటున్నారు అంటే సార్ అక్కడ ఏమన్నారు అంటే ఆయన హెచ్ఎండిఏకి క్లారిఫికేషన్ ఇచ్చాడు, కోర్టు కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకున్నాడు ఆ నోటీస్ అగెనిస్ట్ గా. హెచ్ఎండిఏ రిలీజ్ చేసిన కాపీకి ఆయన హెచ్ఎండిఏ మీద గెలిచినాడు, ఆయన పేరు తీపించుకున్నాడని వాళ్ళ ఎక్స్ప్రెషన్. అట్లాంటి సిచ్యువేషన్ లో నేను దాన్ని ప్రూవ్ చేయలేను, అది సరే చెప్పగలుగుతారు. ఇంకొకటి ఇప్పుడు ఈ వారం డెవలప్మెంట్ ఏంటంటే ఈ వారంలో బై సాటర్డే, వచ్చే సాటర్డే వరకు ఈ వెంచర్ మీద ఒక క్లియర్ ఐడియా ఇస్తారు హెచ్ఎండిఏ వాళ్ళు. ఇది రెసిడెన్షియల్ ప్లాట్స్, ఇంతమందికి ఎల్ఆర్ఎస్ ఉన్నాయి, ఇంతమంది ఓనర్స్ ఉన్నారు అనేది ఒక రిపోర్ట్ ఇస్తారు. దానికోసం వెయిటింగ్ అండి. అదొకటి. నెక్స్ట్ తహసీల్దార్ ఆఫీస్లో వచ్చేసి వెంకటేష్ వచ్చేసి నా ఇల్లు కూల్చేసినప్పుడు నా దాంట్లోకి వస్తుందని చెప్పేసి కూల్చేశాడు. ఇప్పుడు అదే వెంకటేష్ వచ్చేసి మళ్ళీ సర్వే చేయమంటున్నాడు. నేను డీసీపీ పద్మజ మేడంకి కంప్లైంట్ చేశాను. ఆయనకి ఆయన బౌండరీస్ ఎక్కడ ఉన్నదో కూడా తెలియకుండా నా ఇల్లు కూల్చేసేసారు. సో ఏదైతే సెక్షన్స్ పెట్టారో ఆ సెక్షన్స్ అన్ని మార్చేసి ఎవరెవరైతే వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అన్ని సెక్షన్స్ మార్చేసి మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి పెట్టారు. పెడితే దానికి క్లియర్ ఎవిడెన్స్ ఏముంది అని చెప్పేసి మేడం అడిగారు. నేను ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ఇల్లు కడితే వీళ్ళు డిసెంబర్లోనే నా ఇల్లు కూల్చేసి గోడ కంటేషన్ అని చెప్పేసి రాశారు. అన్ని ప్రూఫ్స్ అన్ని పెట్టాను. దాని మీద మళ్ళీ ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినాను పోచారం పిఎస్ లో. వాళ్ళు తీసుకున్నారు, అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు. కానీ సార్ ఇక్కడ ఇంకొకటి నా ఒక్కడిది సరి.
అని ఐదు వారాల నుంచి, ఐదు వారాల్లో నేను మూడు వారాలు వచ్చాను. ఫస్ట్ రెండు వారాలు వేరే ఫంక్షన్స్ ఉండడం రాలేకపోయాను, అందుకు బాధపడుతున్నాను. ఆ రెండు వారాలు కూడా నేను వచ్చేది ఉంటే మిస్ అయిందని. ఈ కా ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు జుబేర్ సార్కి, వాళ్ళ అబ్బాయికి గట్టిగా చప్పట్లతో ఒకసారి మనం తక్కువే, అది ఎంత గట్టిగా కొట్టినా కానీ తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే సారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పిలిచినట్టు పిలుస్తున్నారు. ప్రతి వారం మెసేజ్ పెట్టి రండి రండి రండి, ఐక్యంగా ఉండండి, పోరాడదాం అని చెప్తుంటే అయినా ఎవరు రావట్లేదు. వాస్తవానికి సార్, ఎవరి ప్లాట్ కోసం వాళ్ళు కొట్లాడడానికి రాకపోతే కూడా ఎవరు చేస్తారు ఈ పని అనేది అర్థం కావట్లేదు. రోడ్డు మీద చిన్న యాక్సిడెంట్ అయితే క్షణంలో వందల బండ్లు పది బండ్లు ఆగి అందరం చూస్తుంటాం. కానీ నీ ప్లాట్ ఇక్కడ పోతుందిరా బాబు అంటే కూడా ఎవరు రావట్లేరు అంటే ఎంత హీనస్థితిలో మనం ఉన్నామని అర్థం చేసుకోవచ్చు సార్. నిజానికి నేను కూడా బాధితున్నే, సార్ దగ్గరికి వెళ్ళాను. నైన్టీన్ ఫోర్టీ నైన్ ప్లాట్ లో ఇల్లు కట్టేటప్పుడు సేమ్ సమస్య ఇష్యూ ఇదే అయింది. దానికోసం సార్ దగ్గరికి వెళ్తే రాత్రి రాత్రి కేవేట్ వేసి దాంట్లో నాకు ఇచ్చేసాడు. కేవేట్ ఇచ్చి ఇచ్చారు. ఇప్పుడు ఇల్లు కంప్లీట్ అయింది. మా బావగారు ఉంటారు, బావగారు అది ఇల్లు కంప్లీట్ అయింది.
ఆయన హ్యాపీగా ఉంటున్నాడు. అంటే ఎందుకు అప్పుడు నాకు నమ్మకం కుదిరింది. అంత ముందుకు నాకు సార్తో పరిచయం లేకుండా శివారెడ్డి గారు తీసుకెళ్లారు. దాని తర్వాత కూడా ఇంకా రెండు మూడు ప్లాట్ల ఇష్యూలో కూడా అంటే అన్ని లీగల్ గా మాకే ఉంది. దయచేసి మళ్ళీ నీకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వేరే ఇష్యూ కాదు, లీగల్ గా ఫస్ట్ డాక్యుమెంట్స్, ఎల్ఆర్ఎస్లు, తర్వాత పర్మిషన్లు అన్ని నాకే ఉన్నాయి. అన్ని లీగల్ గా ఉన్నా కానీ ఏదో ఇష్యూ క్రియేట్ చేసి దాన్ని ఆపడానికి ట్రై చేశారు. అలా లీగల్ గా ఉన్న ప్లాట్ అన్ని రకాలుగా ఉన్న ఒక టీచర్ గా చేస్తుంది, కౌన్సిలర్లు ఇక్కడ అన్ని రకాలుగా పరిచయం ఉండి, ఆలయ ఎమ్మెల్యే గారు మాకు అందరూ పరిచయం ఉండి కూడా మేము ఏం చేయలేని పరిస్థితి. ఆ టైంలో మేము జుబేర్ గారి దగ్గరికి వెళ్ళడం, వారికి కేవేట్ వేయడము, అది రావడము, సాల్వ్ అయింది. అలా ఒకటి కాదు రెండు కాదు మూడు ప్లాట్ల విషయంలో సేమ్ జరిగింది. అంటే నా ఇష్యూ అయింది కాబట్టి నేను అరే పలానా సార్ ఉన్నాడు, ఆ సార్ దగ్గరికి వెళ్ళండి, క్లియర్ అయితే జెన్యున్ గా ఉందని చెప్పేసి ఇంకా కొంతమంది చెప్పాను. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. నిజంగా దానికి సభాముఖంగా సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అయితే మన ఈ
ఇప్పుడు వాడు ఇంప్లీడ్ అయిన తర్వాత వాని ఇంప్లీడ్మెంట్ ఎంతవరకు కరెక్ట్, మన ఇంప్లీడ్మెంట్ ఎంతవరకు కరెక్ట్ అంటే దాన్ని పట్టుకొని అదే చూద్దామా, అదే పూచి పెడదామా అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇంకా పైన లాక్కుండా పోదామా? అందుకే అంటున్నా ఐక్యంగా రండి, పర్మిషన్ ఇస్తారు, ఇల్లు కట్టుకుందాం. కోర్టులు కేసులు పెండింగ్ ఉన్నాయి, కేసులు పెండింగ్ అంటే ఏ కేసు మీద స్టే ఉందండి? వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వద్దు, ఈ ప్లాట్ల వాళ్లకు మీరు పర్మిషన్లు ఇవ్వద్దు అని ఏదైనా ఒక ఆర్డర్ ఉన్నదా ఎవరి దగ్గర ఉంటే చూపెట్టండి. అది వెంకటేష్ ల్యాండ్, దానికి సంబంధించిన మీ దగ్గర ప్లాట్ల ప్లాట్లు మీకుంటే మీ ప్లాట్లకు మేము పర్మిషన్లు ఇవ్వద్దని మనకి స్టే ఉన్నదని చెప్పండి. ఏమీ లేదు. అదే కన్ఫర్మ్ చేసింది మొన్న టూ మంత్స్ వన్ మంత్ క్రితం మన గ్రామ పంచాయతీ అథారిటీ ప్లాట్లు ఉన్నాయి, వానికి ఎలాంటి రైట్ లేదని చెప్పింది. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? అయితే ఆ ఆర్డర్ తోటి మనం వెళ్ళి గోడలు గృహ నిర్మాణాలు కానీ లేకుంటే బౌండరీస్ కానీ వేసుకుంటామని భయంతో వాడు గూండాలను తిప్పుకుంటూ law and order problem create చేస్తే వీళ్ళందరిలో రారనే కుట్ర జరుగుతుంది సార్. అందుకే మనం మూకుమ్మడిగా అందరూ ఒకటై చేస్తున్న చేస్తామని అనుకుంటున్నాం. ఇంకెవరైనా మిత్రులు తమ యొక్క
కొత్తగా ఇప్పుడు వాళ్ళు గుండాల్ని పెట్టి ఈ ప్రయత్నం చేస్తున్నారు. గుండాలు ఎప్పుడు వస్తున్నారు? ఇద్దరు ఒకరు కనిపిస్తే వాళ్ళు వస్తారు. అందరూ ప్లాట్ ఓనర్లు అందరూ వాళ్ళ పొజిషన్ని ఎంజాయ్ చేస్తే చక్కగా, అంటే అందు సరైన విధానంతో ప్రాపర్టీని ఎంజాయ్ చేస్తే, అంటే క్లీన్ చేసుకుని లైట్లు పెట్టుకుని గోడ వాళ్ళు కట్టుకుని అది జరిగితే వెంచర్ నీట్గా కనిపిస్తుంది, వెంచర్ ఒక వెంచర్ లాగా కనిపిస్తుంది. అప్పుడు ఏ అథారిటీకైనా ఏ కోర్టుకైనా వాళ్ళకి అర్థమవుతుంది, ఇక్కడ డిస్ప్యూట్ లేదు, ఇక్కడ వెంచర్ ఉంది, అక్కడ ఎంజాయ్మెంట్ ఉంది పీపుల్ది, ఈయనదే ఏం లేదని ఒక ఏ అథారిటీకైనా అదే క్లారిటీ వస్తుంది. అంటే నేనేం చెప్పాలదలుచుకుంటున్నా అంటే తమ అందరితో మనం అంత మనందరూ యూనిటీగా వస్తే, ఆ ప్రాపర్టీస్ని తమరు సహీ అంటే ప్రాపర్ వేగా యూటిలైజ్ చేసుకుంటే, దాన్ని ప్రాపర్ వేగా ఎంజాయ్మెంట్ చేస్తే, ఎంజాయ్ చేస్తే కానీ ఈ డిస్ప్యూట్ ఎండ్ కాదు. అందరూ ఏకత్వంగా రావాలి. అందరూ అందరూ వచ్చిన రెండు వందల మందిలు వచ్చిన, రెండు వందల ప్లాట్ ఓనర్లు వచ్చినా ఒక లీడర్షిప్, ప్రాపర్ లీడర్షిప్ నెసెసరీ ఉంటుంది. ఆ లీడర్షిప్ మన దగ్గర ఉంది. అంకల్ ఉన్నారు, అమీర్ భాయ్ ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఈ ఇంతంత వరకు ఈ మొత్తం టాప్ పీక్ వరకు ఈ మాటని తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం, ఇక్కడ కూలిపోవడం అంటే చాలా అది ఒక చాలా బ్యాడ్ ఫ్యాక్ట్ గా నిరూపిస్తుంది. ఈ వెంచర్ కోసం అందరు ఉన్న అంటే కొందరికి ప్రాపర్టీస్ ఉన్నాయి, కొందరికి ఇక్కడ ఎట్లుందంటే అది వాళ్ళ లైఫ్ టైం అచీవ్మెంట్, వాళ్ళ పిల్లల కోసము వాళ్ళ కోసము. అది వాళ్ళు ఎన్ని పైసలు పెట్టి ఇంత టైం అయిపోయిన తర్వాత ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా లేకపోతున్నారు. అయితే ఇప్పుడు ఇది పీక్ టైం, అందరి కోసం ఇది పీక్ టైం. అంకల్ తమరు అందరు అసోసియేషన్ వాళ్ళు పెట్టుకున్న టైం ప్రకారం forty days forty five days దాంట్లో ఇల్లు కట్టుదామని ఏమో మన లక్ష్యం ఉంది. అంకల్ది ఏం లక్ష్యం ఉంది, ఏకశిలాని కాపాడాలి అని. ఆ లక్ష్యంని మనం ఒక ధర్మంలాగా భావించుకొని మనం అందరు, అది అందరి లక్ష్యం, అందరిది రెస్పాన్సిబిలిటీ, అది ఓనర్ వాళ్ళందరిది రెస్పాన్సిబిలిటీ, ప్రతి సింగిల్ ఇండివిజువల్ది అది రెస్పాన్సిబిలిటీ, అసోసియేషన్ కాకుండానే. ఇప్పుడు నేను అందరితో ఇంకో రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, నెక్స్ట్ టైం నుంచి తమకు ఉన్న తెలిసి ఉన్న ప్లాట్ ఓనర్ మిత్రులని ఇట్లా పిలుచుకురావాలి, వాళ్ళకి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అది ఇప్పుడు మనం ఎందరమైతున్నామో అందరం కూడా కోర్టు రిఫర్ గా మా యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి క్రిమినల్ కేసు, మరి ఇప్పుడు గుండాయుధంతో వాడు వస్తున్నాడు కాబట్టి వాడి మీద క్రిమినల్ కేసు రిఫర్ చేయాలని అసోసియేషన్ వాళ్ళు అనుకుంటున్నాం. ఇదివరకు మీరు అయితే డాక్యుమెంట్స్ ఇచ్చారు, వితౌట్ ఏ ఫీజు అవసరం లేదు. హైకోర్టులో ఇంప్లీడ్ అయిన దానికి తప్పితే ఈ కేసులకు కానీ దీనికి కానీ మనం అతని మీద ఏవైతే అగేన్స్ట్ కేసు వేస్తున్నామో ఒకటి తిరగడం వల్ల, ఇద్దరు వెళ్ళడం వల్ల, అసోసియేషన్ తిరగడం వల్ల కూడా కాని యొక్క లాభం పని అందరు కలిసి కంకరెంట్ అందరు కలిసి కలిసి చేస్తే అది చాలా ఉపయోగపడుతుంది. అదే మీకు నిదర్శనం. ఇప్పుడు సర్వే సర్వే గురించి మనం తహసీల్ ఆఫీస్ పోయినప్పుడు కొన్ని వందల మంది వచ్చారు అని ఆమె అనుకున్నా, ఇంకా రెండు వందల మంది హెచ్ఎండిఏలో ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన మేడం అని మాట్లాడడం జరిగితే ఇదంతా గొడవ ఏందని చెప్పి సర్వే ఆపింది. మనకు ఆర్డర్స్ ఉన్న సర్వే చేయడానికి రెడీ అయినారు. ఎందుకంటే ఎవరో చదువుతలేరు కానీ ఏదో శ్రీనివాస్ వస్తుంటే ఎవరో వస్తున్నారు, కోర్టు ఆర్డర్ ఉన్నది అంటున్నారు కానీ మాకు మా దగ్గరికి ఎవరు రాలేదని. ఆ రోజు మీరు వినుంటారు, మిత్రులు కొందరు ఉన్నారు ఇక్కడ ప్లాట్ హోల్డర్స్, సర్వేరు ఫోన్ చేయించండి, ఒక యాభై మంది ఫోన్ చేస్తారండి, ఇదేం గొడవ నాకు ఆదివారం రోజు నాకు ఇదేందండి, నన్ను అప్లికేషన్ ఉంటే అందరు కలిసి ఇచ్చేయండి, ఇద్దరు ముగ్గురితో కుదరదని అతను కూడా చెప్పాడు. ఆ క్రమంలో మనం తహసీల్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. దాంట్లో మనకు సరైన ఆర్డర్ అయింది, ఇక సర్వే జరగదు. కానీ ఇప్పుడు ఒక ప్రమాదం ఏముందనంటే మనలో మన వెంచలకు రాకుండా జరిగే కుట్ర జరుగుతుంది సార్.